పల్లెటూరు వర్సెస్ పట్నం ముచ్చట్లు interesting topic అండి. ఇది మీతో నాకు తెలిసిన విషయాలు, కొన్ని నేను అనుభవించిన, కొన్ని చుట్టుపక్కల చూసిన విషయాలు. నేను సిటీ లైఫ్ గడిపాను, ఊర్లో గడిపాను. అవి కొన్ని నాకు బాగా మెదులుతున్నాయి. అవి మీతో షేర్ చేద్దాం. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది టాపిక్, మిస్ చేయకుండా అయితే వీడియో అయితే చూసేసేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. తమ్మేలు అయితే చూసి ఈ వీడియోలోకి అయితే వచ్చేస్తుంటారు. ఫుల్ వీడియో అయితే చూసేసి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా టాపిక్లో పట్నం వర్సెస్ పల్లెటూరు, ఈ రెండు గురించి నేను చెప్తాను. నేను కొన్ని చూసిన విషయాలు, అనుభవించిన విషయాలు. నేను కొన్ని సంవత్సరాలు సిటీలో ఉన్నాను, మధ్యలో ఊర్లో ఉన్నాను. ఇంకా ఇప్పుడు ఎలా ఉంటాయి, నేనైతే దానికి దూరంగా ఉన్నాను. కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎలా ఉంటారనేది నాకు అనుభవమైన విషయాలు మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాను, ఫుల్గా అయితే చూసేయండి. పట్నంలో ఎలా ఉంటుంది టాపిక్, పట్నం టాపిక్ ఫస్ట్ తీసుకుందాం. బిజీ బిజీ లైఫ్ సిటీ లైఫ్లో. సిటీలో ఎలా ఉంటుంది, అందరిలో కామన్ మార్నింగ్ లేవంగానే వాళ్ళ పనుల కోసం బయలుదేరడం, అంటే వంట చేసుకోవడం, తినడం, టిఫిన్ బాక్స్ కట్టుకొని కొందరు లంచ్ బయట చేయడం, అలా ఎక్కడ కష్టపడి ఎలా మనీ చేసుకోవాలి, ఎట్లా సంపాదించాలి ఉంటుంది. జనరల్గా అందరి లైఫ్ అలానే, ఎక్కడ ఉన్నా కానీ అలా వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఎవరో కొంతమంది ఇంట్లో ఉండేవాళ్ళు టీవీ చూసుకోవడము, ఇంట్లో పనులతోటో అలా సరిపోతుంది అమ్మాయిలకు. ఇంకా వెళ్ళిపోతారు. బాక్స్ ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయినాక వాళ్ళు సర్దుకోవడం, ఇలాంటి పనులు ఉంటే ఖాళీ దొరికిన టైంలో ఇప్పుడు ఈ మధ్య ఫోన్లు అయినాయి కాబట్టి ఫోన్లో చూసుకుంటారు కదా. జనరల్గా ఇది పట్నం టాపిక్. ఇంకా పల్లెటూరుకి వస్తే ఉంటుంది టాపిక్ ఇంట్రెస్టింగ్గా. ఏంటంటే పల్లెటూరులో ఇలాగ సేమ్ వంట చేసుకోవడం, తినడం, బయటికి వెళ్ళే వాళ్ళు కూలి పనులకు వెళ్ళే వాళ్ళు కూలి పనులకు, వ్యవసాయం, ఇంకా ఇంకా అన్ని పనులు ఉంటాయి కదా. జనరల్గా ఇక్కడ దొరికే పనులకి ఇట్లా వెళ్ళిపోయే వాళ్ళు ఇట్లా ఉంటారు అమ్మాయిలు. ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళ బిజీ లైఫ్ ఉండేటోళ్ళు బిజీగా ఉంటారు. ఖాళీ దొరికి కొంచెం పెద్ద మనుషులైనా కానీ, కొంచెం మామూలుగా పిల్లలతో ఉండేవాళ్ళు కానీ, కొంతమంది నడి వయసు పనులకు వెళ్ళే వాళ్ళ గురించే ఉంటుంది interesting topic. ఎలా ఉంటుందంటే కూర్చుంటారు, తింటారు, పోయేవాళ్ళు పోతారు. ఇంకా కూలికి పోయే వాళ్ళ దగ్గర నుంచి మధ్యాహ్నం టైం ఎక్కడ ఖాళీ మనుషులు కనిపించినా కానీ వీళ్ళ వర్షన్ గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే కూర్చుంటారండి, తింటారు, టైం దొరుకుతారు, ఎక్కడ టైం పాస్ కాదు. ఇక్కడ ఒక దగ్గర మూల చూసుకుంటారు, మెయిన్ రోడ్డుకో కొంచెం ఇంకా లోపలికంటే లోపల ఆడ నుంచి మనుషులు కనిపిస్తే చాలు వాళ్ళకి. ఇలాంటి ప్లేసెస్ చూసుకొని కూర్చుంటారు. కూర్చొని వాళ్ళకి టీవీ మీద ఇంట్రెస్ట్ ఉండదు కొందరికి, కొందరికి ఉంటుంది, చూసేవాళ్ళు చూస్తారు. ఎనీ టైం టీవీ అక్కడే కూర్చోరు, బయట వర్షన్ తెలుసుకోవాలి ముఖ్యం. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వరు. వచ్చి కూర్చొని, ఏమే ఏం చేసావు, వంట అయిందా, తిన్నావా, ఏం వంట చేసావు? ఏం కూర చేసావు? ఆ! తిన్నాను. నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? అత్తమ్మ లేదంటే ఏదన్నా వరుసలు నాయనమ్మ ఇట్లా వరుసలుంటాయి ఊర్లలో ఎక్కువ. చిన్న వాళ్ళని గూడా వరుసలు పెట్టి అంటే పాతకాలం వాళ్ళ పెద్దవాళ్ళు ఎలా పిలుచుకుంటూ వస్తే వీళ్ళు చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా నాయనమ్మ అయితే నాయనమ్మ అంటారు. చిన్నవాళ్ళనైనా, పెద్దవాళ్ళైనా మన్మరాలంట లేకుంటే ఇట్లా పిలుచుకుంటారు. ఓయ్ నాయనమ్మ అయిందా వంట? ఇంకా సిటీలో ఉండొస్తే ఎట్లుంటది? వాళ్ళు పిలవంగానే పలకాలా వద్దు అలా పిలవద్దని చెప్పాలా అర్థం కాదు. ఇట్లా కూర్చుంటారు. కూర్చున్నాక అక్కడ పోయే వాళ్ళ గురించి ముచ్చట్లు. ఏంటే పనికి ఇది ఎప్పుడు ఇంత చేస్తుంది, మళ్ళీ ఏది లేకుంటుంది ఇంట్లోకెళ్ళి చూస్తే. ఏమన్నా కూర ఏం చేసినావంటే ఒకరికైనా పెట్టను కూడా పెట్టదు. ఇట్లా అడిగితే కూడా పెట్టదు. ఏ ఏం కూర చేస్తానంటే, ఏ టిఫిన్ బాక్స్ కట్టుకున్నా అయిపోయింది అత్తమ్మ ఇలా చెప్తుంది వచ్చి. ఇట్లాంటి విషయాలంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా మాట్లాడుకుంటారు. ఇది పక్కన పెడితే కూలిపోయే వాళ్ళు వీళ్ళు పోరు సరే, వీళ్ళకి చేత కాదు సరే, వాళ్ళు పోయేదేదో కష్టం చేసుకుంటున్నారు. వాళ్ళకి కాస్త సంపాదించుకున్నారు. ఎంత చేసినా వాళ్ళది అంతేనే. ఏం చేస్తారో ఏమో! నిలకలేదు పిల్లలు పెళ్ళిళ్ళకొస్తున్నారు. వీళ్ళు ఇదే కష్టం చేస్తారు. వాడేం తాగుబోతోడు. ఇలాంటి విషయాలండి. నన్ను ఇలా చెప్పుకోవడం అవసరమా? నాకు నేను ఊర్లో ఉన్నప్పుడు నాకొచ్చి ఇంట్లోకొచ్చి ఎప్పుడు బయటికెళ్ళవా? ఇంట్లోనే ఉంటావు ఎలా టైమ్ పాస్ అయితది? నాకు జనరల్‌గా ఎవ్వరి గురించి ఇట్లాంటి విషయాలొస్తే నాకు తెలవంది ఒకరి గురించి మాట్లాడుకోవడం అంటే అస్సలు నచ్చదండి మెయిన్‌గా. నేను వెళ్ళకపోయేదాన్ని. ఇంకా వాళ్ళ ముచ్చట ఇది కూలిపోయేటోళ్ళు కూలిపోతారు, పోతారు. ఓకే. అక్కడ అయిపోతది వాళ్ళది. సరే బండ్ల మీద జనరల్‌గా ఎవరో తెలవదు మనకు వాళ్ళ గురించి. వాళ్ళెవరో అసలు మనకు తెలియదు గదా! వాళ్ళ గురించి ఎందుకు వీళ్ళకు? బండ్ల మీద పోతుంటారు. వాళ్ళు భార్యాభర్తలు. భార్యాభర్తల్లో ఎట్లయినా సరే పోయేటోళ్ళ గురించి వీళ్ళకెందుకు? వీళ్ళు పోతారు. తెలిసిన వాళ్ళంటే మాట్లాడరంటే ఒక అర్థం ఉంది. తెలియని వాళ్ళు వాళ్ళ చేతులు భుజం మీద వేసుకుంటే మీకెందుకు? నడుం పైన వేసుకుంటే మీకెందుకు పోయేవాళ్ళు? మీకు అవసరమా? సిటీలో అయితే ఇవి కామన్ కదండి. ఎట్లా వెళ్ళేవాళ్ళు వాళ్ళు ఏమో వీళ్ళు ఎవరై ఉంటారో అనుకుంటాం, జనరల్‌గా వదిలేస్తాం కొంచెం. మరి ఇంత బిగ తెలిసిన వాళ్ళు పోతే అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తాం. తెలియని గురించి అయితే మనం అంత ఆలోచించం. ఇంకా వీళ్ళు కూర్చున్నాం బండ్ల పైన వెళ్తే ఈమెవరు ఊర్లోకి వచ్చినాక కూడా గిట్ల నడుము పైన చెయ్యేసుకొని వెళ్తుంది. అంత చూపించుకోవాలా? ఇంట్లో చూసుకోవాలి కానీ అలాంటివి ఇట్లా ఉంటాయండి ముచ్చట్లు. నేను జనరల్‌గా బయట కూర్చున్నప్పుడు వాళ్ళు అనుకునే విధానం చూసి నాకు మనసులోనే నాకు నవ్వు వచ్చేది. ఒకసారి ఎందుకురా బాబు ఇలా ఇట్లా ఎందుకు తెలియని వ్యక్తుల గురించి ఇలా ఆలోచిస్తారని అనిపించేది. ఇట్లా ఉంటాయండి. ఇట్లాంటి విషయాలు విని నాకైతే మైండ్ అట్లని పల్లెటూరు వాతావరణం తప్ప అనట్లేదు. వాళ్ళు జనరల్‌గా ఒకరి గురించి తెలవనప్పుడు అలాంటి విషయాలు ఎందుకు అనేది అనిపిస్తది నాకు మెయిన్‌గా. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఏందంటే ఇంకొందరు ఏంటంటే వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతాయి, కొడుకులు బాగుంటారు, ఉండరు, వీళ్ళకి ఏది చేయకున్నా వాళ్ళ టాపిక్ పిల్లల గురించి అస్సలు బయట పెట్టరు. కొంచెమంది పెద్ద మనుషులు ఇతరుల గురించి ఏదైనా ఇంట్రెస్ట్, ఇదే ఇంట్లో ఏమైనా సమస్యలు, భార్య భర్తలు గొడవపడ్డా, లేకుంటే అక్క చెల్లెళ్ళు లేదంటే ఎవరైనా ఉంటారు కదా, ఇంకా అంత పూర్తి డీటెయిల్గా ఎందుకు చెప్పడం, ఇంకా నార్మల్గా ఉంటుంది కదా. ఉన్నవాళ్ళు వాళ్ళు గొడవ అవుతుంది వచ్చి ఎందుకే ఏమైంది ఈ వర్షన్ తీసుకో, ఈ ముచ్చట తెలుసుకుంటారు ఇంట్లోకి వచ్చి. మళ్ళీ వాళ్ళ అత్తలు వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు అదే గొడవ పెట్టుకొని బయటికి వెళ్ళే వాళ్ళు వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళు చెప్పేది వీళ్ళకి చెప్తారు, వీళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్తారు. ఇట్లా ఇంకా పెద్ద చేస్తారు గొడవ. అదే సిటీ లైఫ్లో మెయిన్గా తెలిసిన వాళ్ళలో ఎలా ఉంటుంది, నేను అనుభవించినట్టుగా కొంచెం ఎక్కువ వాళ్ళ పనులు, వాళ్ళ బిజీ టైం వాళ్ళది ఉంటుంది, ఇంతే. ఇక్కడ మాత్రం ఇలా ఉండదు. వీళ్ళకి చెప్పి తెలుసుకోవాలి, వాళ్ళతో డిస్కస్ చేయాలి, మళ్ళీ వచ్చి మనకు చెప్పాలి. దీనివల్ల అత్త కోడలికే కానీ, భార్యాభర్తలకే కానీ, ఆడపడుచులకి, వదినలకే కానీ ఇలాంటి ఇంకొక మాటకి ఇంక ఎక్స్ట్రా మాట యాడ్ అయ్యే వరకు వాళ్ళకి ఇంక వచ్చేస్తుంది సిగము, నేను ఇంకా తన్నుకొచ్చేస్తుంది కోపం. ఇంకా అవి ఇంకా మళ్ళీ అప్పుడు గొడవ అదే గొడవ సమస్య పోయినా నెక్స్ట్ టైం ఇవన్నీ మనసులో పెట్టుకుంటారు. అప్పుడు ఉంటుంది చూడు, అదేదో వీళ్ళు వాళ్ళు చెప్పేవాళ్ళు డైరెక్ట్ మాట్లాడుకుంటే గొడవ అనేది తగ్గిపోతుంది కదా, అట్లుండదు. ఇలాంటివి ఉన్నాయండి interesting topics. ఇది ఎలా అనిపించింది? వీడియో లెంతీగా అయిపోతుంది, బోర్ వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా కావాలంటే ఎలాంటి వీడియో కావాలో చెప్పండి. ఇలాంటి ముచ్చట్ల గురించి చెప్పాలంటే కూడా వీడియో చేస్తాను నేను. ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వాళ్ళని కమ్యూనిటీ పోస్ట్లో పెట్టేసేయండి. Thank you for watching. Bye.